హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు అయితే తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట 30 మంది. ఇంకా టమోటాలు అయితే క్రేట్లకి అయితే వేరు చేసుకుంటున్నాము. వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. మీ పక్క అయితే వర్షాలు వస్తున్నాయో లేదో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా వీడియోలు అయితే చాలా తక్కువగా అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట ఈ మధ్య. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా క్రేట్లలోకి అయితే వేరు చేసుకుంటూ ఉన్నాము. మచ్చలు ఒక పక్క, ఇంకా ఐటమ్ ఒక పక్క, వేస్ట్ ఒక పక్క అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా బుల్లోరాకి అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ అంటే వేస్ట్ మచ్చ అన్నీ ఒకే దాంట్లోకైతే ఇంకా రేట్లు కూడా సరిగ్గా పోవు అనమాట. అందుకనేసి వేస్ట్ అన్నీ ఇక్కడే పడేస్తూ ఉన్నాము. ఇంకా మచ్చలు బాగున్నవైతే గిన మార్కెట్కి అయితే పోతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఈరోజు అయితే 20-30 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా 7 మంది అయితే ఏరియాకి అయితే పెట్టుకున్నాము. ఇంకా మేము కూడా ఏరుతూ ఉన్నాం అనమాట. ఇంక ఏరేసింది అయిపోయిన తర్వాత ఇంకా గ్రేడింగ్ అయితే చాలా మంచిగా అయితే ఉండాలన్నమాట మార్కెట్లో. అందుకనేసి నీట్గా గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే గిన పొద్దున్నే 6 గంటలకే అయితే వచ్చినారు. ఇంకా సాయంత్రం 6 గంటలు అయితే అవుతుందన్నమాట అయిపోయి కూడా, అంత ఎక్కువగా అయితే ఉంటుంది. ఇంకా నీళ్ళలో అంటే మనం పేపర్ అయితే వేసినాం కాబట్టి మన్ను అయితే కాలేదనమాట. నీట్గా బట్టతో అయితే తూడిసి ఇంకా క్రేట్లోకి అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు పొద్దున్నే వర్షం అయితే వచ్చింది కాబట్టి కూర్చొనే కూడా లేకుండా పేపర్లు అన్నీ మొత్తం అయితే నానిపోయినాయి అనమాట. వీడియో అయితే బాగా మంచిగా చూడాలని నేనైతే కోరుకుంటున్నాను.